Praise the Lord. దేవుని ఘననామానికి మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన, ఒక ఆరాధన గీతం పాడుకుందాం. ఎవరెవ్వరి వస్త్రములు పరిశుద్ధ పరచబడెను, ఎవరెవ్వరి వస్త్రములు పరిశుద్ధ పరచబడెను, వారే ప్రభురాకయందు సంతోషించెదారు మిగులా. వారే ప్రభురాకయందు సంతోషించెదారు మిగులా. క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే అల్ఫా ఓమేగా, ఆది అంతము క్రీస్తే, యుగాయుగములు క్రీస్తే. క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే అల్ఫా ఓమేగా, ఆది అంతము క్రీస్తే, యుగాయుగములు క్రీస్తే. ఈ దినపు వాక్యం చదువుకుందాము. 146వ కీర్తన 10వ వచనం. యెహోవా నిరంతరము ఏలును, సీయోను నీ దేవుడు తరములన్నిటను రాజ్యము చేయును. క్రీస్తునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానము కలుగునుగాక. కీర్తనల గ్రంథంలోని చివరి 5 కీర్తనలు ఒక ప్రత్యేకంగా కనపడతాయి. ఎలా అంటే, యెహోవాను స్తుతించుడి అని కీర్తన మొదలై యెహోవాను స్తుతించుడి అని కీర్తన ముగిస్తుంది. ఇది ఈ 5 కీర్తనల ప్రత్యేకత. ఈ కీర్తనకారుడు 103వ కీర్తనలో దావీదు వలనే నా ప్రాణమా అని సంబోధిస్తూ కీర్తనలో దేవుని గురించినటువంటి గొప్ప విషయాల్ని ఆయన తెలియజేస్తూ కీర్తనను వ్రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కీర్తనకారుడు అంటున్న మాటలు ఏమిటంటే, నా జీవితకాలమంతయు అలాగే నా బ్రతుకు దినములన్నీయు అంటాడు. ఇవి రెండు ఒకటే అయినా ఈ రెండిట్లో భావన వేరుగా ఉంటుంది.
బ్రతుకు దినములు తను రెక్కల కష్టంతో, స్వయంతో, తన కృషితో జీవించే దినాలు. అవన్నీ ఒడిసిపోయిన తర్వాత ముదుసలి వయసులో జీవిస్తున్నప్పుడు అది జీవితకాలం. కాబట్టి బ్రతికే కాలంలో దేవుని స్తుతించాడు, అవసాన కాలంలో కూడా దేవుని స్తుతించాను అనేటువంటి మాట ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఎల్లవేళలా దేవుణ్ణి స్తుతించాలి అనేటువంటి విషయాన్ని స్మరణకు తెచ్చుకొని తన ప్రాణంతో చెప్పుకుంటున్నటువంటి ప్రత్యేకమైనటువంటి కీర్తన 146వ కీర్తన. ఈ కీర్తనలో దేవుని యొక్క వాస్తవ స్థితిని, ఆయన శక్తి సామర్థ్యాలని, ఆయన పరిపాలన కాలాన్ని తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే అంటాడు ఆయన, యెహోవా నిరంతరం ఏలును అంటాడు. తరతరములన్నిటిను ఆయనే రాజ్యము చేయును అంటాడు. మన దేవుడు ఎన్ని యుగాలైనా ఆయనే రాజు, ఆయనే పరిపాలకుడు. ఎన్ని తరాలైనా ఆయనే రాజు, ఆయనే పరిపాలకుడు. తరతరాలకు వేరువేరు దేవుళ్ళు మారరు. ఆల్ఫా ఒమేగా ఆయనే, ఆది అంతం లేనివాడు ఆయనే, సృష్టికర్త ఆయనే. ఈ లోకాన్ని సర్వాన్ని సృష్టించిన దేవుడు ఆయనే గనక ఆయనే పరిపాలనకు యోగ్యుడు, ఆయనే పరిపాలనా దక్షుడు. కనుక ఆయన లోకాన్ని పరిపాలిస్తున్నప్పుడు ప్రత్యేకంగా నిన్ను నన్ను ఆయన తన స్వహస్తాలతో చేశాడు గనక ఎక్కువ ప్రేమ చూపించి నిన్ను ఆలించి పాలించి నిన్ను అన్ని విషయాల్లో ఆయన తోడుగా ఉండి కాపాడేటువంటి కాపరిగా ఉండి పోషించేటువంటి కర్తగా ఉండి చూసుకున్నటువంటి దేవుడు గనక దేవుని ప్రేమను చక్కగా వివరించినట్లుగా మనం ఈ కీర్తనలో చూస్తున్నాం కదా. ఆయన మన రాజు అని, ఆయన మన పాలకుడని, ఆయన మనల్ని మేపేవాడని, ఆయన మనము ప్రజలమని, ఇంకా ఆయన గొర్రెలమని కూడా కీర్తనలో తెలియజేయబడింది. కనుక ఆయనకున్నటువంటి బాధ్యత, ఆయనకున్నటువంటి ఆ ప్రేమ మన మీద చాలా గొప్పది. ఆ ప్రేమ ఎంత గొప్పదంటే నిన్ను నన్ను దేవుని సన్నిధానంలో తీసుకొని వెళ్ళడానికి ఆయన మహామైభ వైభవాన్ని వదులుకొని, తన తేజస్సును, తన మహిమను వదులుకొని మానవునిగా నీవలే నావలే ఈ లోకంలో జీవిస్తూ వచ్చాడు. ఆయన కన్యక మరియ గర్భంలో జన్మించాడు. పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధుడు, పవిత్రుడు. అలాంటి దేవుడు నీకు దేవుడు, నాకు దేవుడై నిన్ను నన్ను కాపాడుతున్నందున ఈ వేకువజామున మనం కూడా 146వ కీర్తనలో కీర్తనకారుడు చెప్పినట్లుగా మనం చెప్పాలి. ఏమని ఆయన అంటున్నాడు? నా జీవితకాలమంతా నేను బ్రతుకు దినములన్నీ నిన్ను నేను సేవిస్తానయ్యా, నిన్ను నేను స్తుతిస్తానయ్యా అన్నట్లుగా మనం కూడా స్తుతించాలి. ఆ విషయాన్ని మనం అర్థం చేసుకొని మన జీవితకాలమంతా దేవుని స్తుతించేటువంటి బిడ్డలంగా, విశ్వాసులంగా మనం సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం దయచేయునుగాక. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మహోన్నతుడవు, మహాగణుడవు, ఆది అంతము లేనివాడవు, సర్వాధికారివి, సర్వోన్నతుడవు, అల్ఫా ఓమేగా నీవే తండ్రి. తరతరములు నీవే మాకు దేవుడవు, పరిపాలకుడవు. నీవు నాయన మా పితరులను పరిపాలించావు, మా పూర్వీకుల్ని పరిపాలించావు. మేము ధన్యులము. నీవు మా రాజు, మమ్మల్ని పాలిస్తున్నావు, మా అవసరాలన్నీ తీరుస్తున్నటువంటి దేవుడవని నీవు మాకు ఇచ్చిన రక్షణ బట్టి, నీ యొక్క పోషణను బట్టి వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.